శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు ఆగస్టు మూడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసొస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారు అయితే శుభవార్తలను వింటారు. కుటుంబ సభ్యులు మీకు రేపటి రోజున అవసరమైన సహకారాలు అనేవి అందిస్తారు. వ్యక్తిగత సంబంధాలలో మీకు ఆనందకర పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వారికి వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. మీ లక్ష్యాల గురించి మీరు నిర్లక్ష్యంగా మాత్రం ఉండకూడదు, లేకుంటే అవి సకాలంలో పూర్తి అవ్వవు. మీ డబ్బులను స్పెక్యులేషన్లో కానీ లేదా స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే గనుక భవిష్యత్తులో మీరు దాని నుండి అయితే మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. ఇక మీరు ఏ పనిలో అయినా కూడా బాధ్యతాయుతంగా చేయడం ద్వారా అందులో శుభ ఫలితాలు పొందుతారు. ఆరోగ్య సమస్యలను మీరు మాత్రం విస్మరించకూడదు. వ్యాపారంలో మెరుగైన లాభాలను మీరు అయితే పొందే అవకాశాలు సూచిస్తున్నాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు కొత్త విషయాలు తెలియనున్నాయి. సంఘంలో మీకు ఆదరణ బాగా పెరుగుతుంది. ఉద్యోగ యత్నాలు చేసే వారికి సానుకూల ఫలితాలు ఉండనున్నాయి. వ్యాపారాలు రేపటి రోజున పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు కొత్త హోదాలు దక్కే అవకాశము ఉంది. రేపటి రోజున కుంభరాశి విద్యార్థులకు చక్కటి ఫలితాలు పొందుతారు. వైద్యులకు, క్రీడాకారులకు ఒత్తిడిలు ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోతాయి. ఉద్యోగాలలో అనుకోని విధంగా బాధ్యతలు మీరు మోయాల్సి వస్తుంది. ఇక వ్యాపారవేత్తలకు మీ వ్యాపార విస్తరణ యత్నాలు అయితే ముందుకు సాగుతాయి. రాబడి కొంత అటు ఇటుగా ఉన్నా కానీ మీరు మాత్రం ఆదాయాన్ని పెంచుకునే పనులను మొదలు పెడతారు. ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. సమాజంలో మీకంటూ గౌరవం బాగా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సన్నిహితులతో మీరు ఉల్లాసంగా గడుపుతారు. కుటుంబంలో ఊహించినటువంటి శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఇక ఆదాయం పెరిగి మీ అవసరాలు తీరుతాయి. వ్యాపారవేత్తలకు మరింత లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు ముఖ్యమైన మార్పులను పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, వైద్యులకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సమయం ఇది. రేపటి రోజున విద్యార్థులకు అంచనాలు నిజమవుతాయి.
ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. పెట్టుబడులు, లావాదేవీలు రేపటి రోజున మీకు సంతృప్తికరంగా సాగుతాయి. బ్యాంకింగ్, ఇన్వెస్ట్మెంట్స్, వ్యాపారాలలో లాభదాయకమైన పరిణామాలు కనిపించే అవకాశం ఉంది. సన్నిహితుల నుండి మీకు కీలక సమాచారం అందుకుంటారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున ఆదిత్యాష్టక పఠన చేయడం, అలాగే దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.